వివిధ హోదాలలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాలుగున్నర కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వివిధ కార్యక్రమాలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతా ఉంది. ప్రజలందరూ కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి ఏదైతే పదేళ్ళు.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో పతాకావిష్కరణ జరుపుకోవడం జరిగింది. ఏదైతే అరవై ఐదు సంవత్సరాల తెలంగాణ ప్రజల కోరికను అమ్మ సోనియా గాంధీ గారు ఎంతోమంది విద్యార్థులైతేంది, ప్రజలైతేంది అమరులైపోతూ ఉంటే ఈ కోరికకు సబ్బండ వర్గాలు తెలంగాణ గురించి తెలంగాణ గురించి ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేసిన అనంతరం తల్లి సోనియా గాంధీ గారు ఈ పెద్ద నిర్ణయం తీసుకొని తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగింది. ఇవన్నీ అందరికీ తెలిసే విషయాలే. వచ్చే తెలంగాణను టీఆర్ఎస్ చేతిలో పది సంవత్సరాలు కష్ట కష్టాలు పడి దివాళా తీయించి కోట్ల రూపాయలు, వేల లక్షల కోట్ల రూపాయలు ఆ కుటుంబం దండుకొని ఈరోజు పంపకాల పంచాయతీ పెట్టుకుంటారు వాళ్ళు, వాళ్ళ కుటుంబం.
మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు పర్యాయ అనంతరం వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అప్పులలో ఈ రాష్ట్రాన్ని ఒప్పైపోయినారు. ఆ రోజు తెలంగాణ ఇచ్చినాడు, మిగులు బడ్జెట్తో ఇస్తే తిరిగి మళ్ళా ప్రజలు తిరస్కరిస్తే లక్షల కోట్ల అప్పుతోటి కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం జరిగింది. ఇన్ని అప్పులు, ఇంత వడ్డీ కట్టే పరిస్థితి ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండబడ్డ ఈ ప్రభుత్వం అన్నింటినీ కూడా నెట్టుకుంటూ ముందుకు వస్తా ఉంది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన అంశాలే కాకుండా పెట్టని వాటిని కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మన మన మధ్యవర్గం అంతా కూడా పేద ప్రజలకు అందుబాటులో ఉంటూ పేద పేద ప్రజలకు అన్ని విధాలు కూడా మంచి జరగాల ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమ బృహత్తర కార్యక్రమాలు చేపట్టి ముందుకు సాగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీని ఎన్నడూ కూడా తెలంగాణ ప్రజలు మర్చిపోవద్దు. కాంగ్రెస్ పార్టీతోటే ఏ పనైనా జరుగుతుందని చెప్పేసి ఒకసారి తెలియపరుస్తూ, మరొకసారి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారు, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో నడుస్తున్న ఈ ప్రభుత్వం అన్ని విధాలు కూడా పేద ప్రజలకు అండగా ఉంటూ ఉండాలని కూడా ఉంటుందని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తూ జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ఖార్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై దావనా, జై దావనా, జై దావనా. సర్వోత్తమ రెడ్డి గారి నాయకత్వం.
కాంగ్రెస్ నాయకులు, మున్సిపల్ తాజా మాజీ కౌన్సిలర్లు, ఫ్లోర్ లీడర్లు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఇంతకుముందు మాట్లాడిన పెద్దలు అన్న వేణారెడ్డి గారు చెప్పినట్టు ఆరు దశాబ్దాల పోరాటం, అమరుల త్యాగం, సోనియమ్మ కృషి ఫలితం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ దేవత సోనియా గాంధీ గారి దయ వల్లనే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామనే విషయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సాధించుకున్న విషయాన్ని కూడా మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు అధికారంలో ఉన్న బీజేపీ కేంద్రంలో ఒక ఓటు రెండు రాష్ట్రాలని మాట ఇచ్చి మాట తప్పిన బీజేపీ అయినా ఎన్ని ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఆంధ్రప్రదేశ్ లో అధికారం కోల్పోయినా సరే తెలంగాణ బిడ్డలు కోరుకున్న న్యాయమైన కోరికను ఇచ్చి తీరుతానని తెలంగాణ తల్లి ఒక సంకల్పంతో కష్ట నష్టాలతోటి కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది ఆనాడు. కానీ ప్రచారంలో మనం కొంత వెనుకబడ్డాం. కేసీఆర్ చేసిన ఒక మాయమాటలతోటి ఆనాడు రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ మాయమాటలతోటి మోసపోయిన తెలంగాణ ప్రజలు రెండవసారి కూడా మోసపోవడం జరిగింది. కానీ పది సంవత్సరాల తర్వాత తెలంగాణ ప్రజలందరూ కూడా మేల్కొన్నారు. ఈ దేశానికి, ఈసారి ఈ రాష్ట్రానికి పెద్ద నష్టం జరిగింది. కేసీఆర్ అనే కుటుంబం పెద్ద పెద్ద దొంగ ఈ రాష్ట్రానికి ఒక ప్రజా కంటనుగా మారింది బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం అని తెలంగాణ ప్రజలు గ్రహించారు. పిసిసి అధ్యక్షుడిగా ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరు. ఆ ప్రభుత్వం ఎన్నికల ఇచ్చిన హామీల మేరకు ఇచ్చిన హామీల హామీలే కాకుండా అదనంగా కూడా ఎన్నో హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలకు అంతకంటే కూడా ఈ ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలను అందిస్తుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రజాప్రభుత్వం ఈ రాష్ట్రానికి అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమ పథకాల్లో కానీ కట్టుబడి ఉన్న నిదర్శనానికి ఇలా ఈ పద్దెనిమిది నెలల పాలన నిదర్శనం. కానీ ఇవాళ సింధూర్ ఆపరేషన్ పేరుతోటి కేంద్రంలో ఉన్న బీజేపీ ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆనాడున్న మాజీ ప్రధాని ఇందిరాగాంధీ మొక్కవోని ధైర్యంతో పాకును మోకరిల్లే ప్రయత్నం చేసింది. కానీ ఈనాడు కేంద్రంలో బీజేపీ మోడీ ప్రధాని సింధూర్ ఆపరేషన్ పేరుతో రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. మతం పేరుతో రాజకీయం నడుస్తుంది. అందుకే భారత ప్రజలందరూ, భారతీయులందరూ కూడా రాజకీయాలకు అతీతంగా మనం అందరం ఇలా భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే భావి భారత ప్రధాని ఆయన ఎంతో సంపన్నుడు అయినా కూడా తన యొక్క ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా భారత్ జోడో యాత్ర పేరు మీద మండు టెండల్లో, మంచు కొండల్లో కూడా ఈ దేశాన్ని కాపాడాలి, మన దేశ ప్రజలందరూ కూడా ఒకటే నినాదంతో వారు తన ఆరోగ్యాన్ని ప్రాణాలు లెక్క చేయకుండా సుమారుగా నాలుగు వేల మూడు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి బీజేపీ కనువిప్పు ప్రయత్నం చేసిండు. అందుకే మనం అందరం కూడా ఈ దేశం కోసం భారత సంగ్రామంలో ఆనాడు దేశానికి స్వాతంత్రం వచ్చింది కాంగ్రెస్ పార్టీ, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కానీ భారత సంగ్రామంలో బీజేపీ పార్టీ లేదు, దాని పాత్ర లేదు, ఆ పార్టీ పుట్టలేదు. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీని ఒక దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి దేశ ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండాలి, రాజకీయ ఉండాలి, భారతదేశాన్ని కాపాడుకోవాలి, కాంగ్రెస్ పార్టీ కాపాడుకోవాలి నినాదంతో మనం అందరం ఒక్కటిగా ఉండాలని తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఉత్తమ్ కుమార్ నాయకత్వంలో, దామోదర్ గారి నాయకత్వంలో జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉంది. తప్పకుండా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు అన్ని సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడానికి కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా ఐక్యంగా ఉండాలని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you. జై హింద్.
మన ప్రియతమ నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అలాగే మన ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల గారు కూడా రేపు వస్తారు. కాబట్టి దయచేసి రేపు మీరందరూ కూడా మనిషి ఒక వార్డు నుంచి కనీసం ఒక పది మందినైనా అక్కడ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. తప్పకుండా మీరందరూ ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. ఇంకోటి కూడా మన మన ఉన్న ముఖ్య నాయకులు తెలియపరుస్తా ఉన్నాను, ఎవరైనా మన వాళ్ళు డ్రైవర్ ఉండి ఏదైతే లైసెన్సు ఇవన్నీ కలిగి ఉండి ఉంటే మన వాళ్ళని కూడా కొంతమందిని మనం ఆర్టీసీలో ఎలక్ట్రికల్ బస్సు డ్రైవర్లుగా పెట్టించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఉన్నా కూడా ఆ దృష్టికి తీసుకురండి. మనకు చేతనైన పని చేసి ఎంతో ఎంతో మంది వీళ్ళు. టైం కూడా చెప్పండి.